స్వర గుడికి వెళ్ళి వచ్చి అలా నడుచుకొని వస్తూ ఉండగా ఇలా బాబీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళిపోయావురా బాబీ, ఎలా ఉన్నావో ఏంటో నాకు చెప్పకుండా వెళ్ళిపోయావు. ఇప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావో ఎలా ఉన్నావో నాకు చాలా బాధగా ఉంది అని చెప్పి స్వర అయితే అలా ఆ బాబీ గురించి ఆలోచిస్తూ వస్తూ ఉంటుంది. ఆ రోజు నన్ను ఒక సత్తమ్మ వాళ్ళ కొడుకు నన్ను కాపాడాడు. వాళ్ళ కొడుకు ఎప్పుడైనా కనిపిస్తే ఈసారి కృతజ్ఞతలు చెప్పాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న బాబీ అయితే కారం ప్యాకెట్లు కొనడానికి షాప్ దగ్గరకు వస్తాడు. షాప్ దగ్గరకు వచ్చి ఇదిగో అన్న 2 కారం ప్యాకెట్లు ఇవ్వవా అని చెప్పి అడుగుతాడు. ఇంతలో ఎదురుగా ఉన్న స్వర అయితే అక్కడ ఉన్న బండిని చూసి ఈ బండిని ఎక్కడో చూసినట్టుగా ఉంది. ఆ రోజు సత్తమ్మని అడిగాను నీ కొడుకు బండి రంగు ఏం రంగు అని అడిగితే ఎరుపు రంగమ్మ అని చెప్పి సత్తమ్మ అన్నది. అంటే ఈ బండి సత్తమ్మ కొడుకుదేనా, సత్తమ్మ కొడుకు ఇక్కడ ఉంటే సత్తమ్మ కొడుకు నేను కృతజ్ఞతలు చెబుతాను అని చెప్పి అక్కడ ఉన్న స్వర అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక ఎదురుగా ఉన్న బాబీ అయితే అలా కారం కొంటూ ఉంటాడు. కారం కొంటూ ఉండగా అది చూసి స్వర అయితే సత్తమ్మ కొడుకు ఆ అబ్బాయి ఆ రోజు నన్ను కాపాడింది అతనే, ఆ రోజు నేను కృతజ్ఞతలు చెప్పలేకపోయాను, కనీసం ఇప్పుడైనా కృతజ్ఞతలు చెబుతాను అని చెప్పి బాబీని పిలుస్తూ ఉంటుంది. ఇదిగో బాబు బాబు అంటూ దూరం నుండి పిలుస్తుంది. ఇక బాబీ అయితే ఆ షాప్ ఆయన ఇచ్చిన కారం ప్యాకెట్లు తీసుకొని తన బ్యాగ్లో పెట్టుకొని అలా బండి మీద వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉంటాడు. అది చూసి స్వర అయితే ఏంటి ఆ బాబు వెళ్ళిపోతున్నట్టుగా ఉన్నాడు అని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. బాబు ఆగు, బాబు బాబు ఆగు అని చెప్పి అక్కడ ఉన్న స్వర దూరం నుండి పిలుస్తూ ఉంటుంది. ఇక ఆ మాట వినిపించక శివ అయితే బండి స్టార్ట్ చేస్తాడు. ఇక బాబు ఆగు అని చాలా గట్టిగా పిలుస్తుంది. ఇక స్వర బాబీని చేరుకోగలదా?